నిర్వాసనాయ నమః. నిర్గంధాయ నమః. నిత్యతృప్తాయ నమః. వేదవాచమవేద్యాయ నమః. పరం జ్యోతిషే నమః. ప్రణవాతీతాయ నమః. అచలాయ నమః. అపరిమితాయ నమః. అప్రమేయాయ నమః. అవ్యాయ నమః. అచ్యుతాయ నమః. అహంకార వివర్జితాయ నమః. విశ్వాత్మనే నమః. ప్రపంచాతీతాయ నమః. మాననీయాయ నమః. చరాక్షర విలక్షణాయ నమః. దృగ్దృశ్యాతీతాయ నమః. ద్వైతాద్వైత వినిర్ముక్తాయ నమః. అఖండాయ నమః. ఖండాఖండ విరహితాయ నమః. ఆది మధ్యాంత శూన్యాయ నమః. నిరంజనాయ నమః. నిర్వికల్పాయ నమః. నిరాకారాయ నమః. నిరాఖ్యాతాయ నమః. పరమానంద స్వరూపాయ నమః. సగుణ నిర్గుణాతీతాయ నమః. సర్వసాక్షిణే నమః. సాక్షాతీతాయ నమః. త్రిగుణాతీత సర్వభూతాంతరస్థాయ నమః. సుఖ దుఃఖ విరహితాయ నమః. జన్మ జరా మరణ వర్జితాయ నమః. క్షేత్రజ్ఞాయ నమః. సర్వోపనిషత్సారాయ నమః. సత్వత్వరహితాయ నమః. సచ్చిదానందాతీతాయ నమః. కర్తృత్వరహితాయ నమః. అపరోక్షాయ నమః. సకల మంత్ర స్వరూపాయ నమః. ఆకాశతనవే నమః. నిరాధారాయ నమః. నిస్తేజనే నమః. అవికారాయ నమః. అమలాయ నమః. పరతత్వాయ నమః. పరంధామ్నే నమః. అజాయ నమః. అగమ్యాయ నమః. సద్గుణైశ్వర్య సంగురువే నమః.
సద్గురవే నమః.
విష్ణువే నమః.
సద్గురవే నమః.
సర్వతోభద్రాయ నమః.
సద్గురవే నమః.
నిర్మాత ప్రతిపాదకాయ నమః.
సద్గురవే నమః.
నిస్సంగాయ నమః.
సద్గురవే నమః.
సర్వానందాయ నమః. చిన్మయాయ నమః. శ్రీమతే నమః. సహజ అమనస్కాయ నమః. సాయుజ్య ప్రదాయ నమః.
శ్రీమద్గునకు నానాంగ పరిమళ పత్ర పుష్పం సమర్పయామి. చందనాగరు కర్పూర
కూట విరిగి తగబోలాడని దుంప అగమే ధూపముగ వేసేదా. శ్రీమద్గురునకు ధూపమాగ్రహయామి.
వర్తిన యోజితం సాధ్యం దీపం వర్తి త్రయాన్వితం గృహాణం అజ్ఞాన తిమిరహర జ్ఞాన ప్రవర్తనం.
సద్యోజాతాది దేవుల సరణిగాక విద్యా విద్యల గణరాక సోద్యముగను ఉద్యమముల కన్నటికైన సాధ్యపడక కోపతాపాల కోటాలన్నిటిని కాల్చగా పాపాలలో అపజ్యోతిని కాకాని మనే జ్యోతి పాదాల మాకుచిన దివ్యదర్శన పరమ గురు వైభవము
శ్రీమద్గునకు దీపం దర్శయామి. శాల్యాన్నము షడ్డశోపే దేవదధ్యాజ. శ్రీమద్గునకు మహానైవేద్యం సమర్పయామి. పానీయం శీతలం స్వచ్ఛం మధ్య మధ్యే మయార్పితం సుగంధయుక్తం మధురం బిభత్వం పురుషోత్తమ.
నిర్గురుని
మధ్య మధ్యే ఉదక పానీయం సమర్పయామి. సుపక్వాననేకాని రంభ మజ్జంబూస ఖర్జూర నారంగ ద్రాక్షాదిక
ఉదక పానీయంబులను ఉత్తమమైన సరమల సత్పద్మజ
కర్పూర సంయుతం నాగవళి దళాద్యంతం గురోతుభ్యం మయార్పితం.
అచల మండలి ఆచలే లాగులంచు పుడమి అందరి పోకడలు పోకడలు.
సోహ బాబా బింబదర్శన ప్రాప్తి బింబాభాసన మిళిత కుంభ సంభవ విచ్ఛేద అంబర జయ సంభవ నన్ను గురువగా జీవితం బింబ ప్రతిబింబముల కందక తుంటిగా నందిని దృంపగా పరబయలు తిరిగి మోక్షములెన్ను తెలియ
యాని యాని పాపాని మే ప్రభు నశ్యంతి తే తాని.
నీరాజనము
దీపం సమర్పయామి. ఓం అంబాత్మనే రసతన్మాత్ర ప్రకృత్యాత్మనే శ్రీ గురుదేవాయ నమః. అంబాత్మకం నైవేద్యం సమర్పయామి. ఆత్మనే శ్రీ గురుదేవాయ నమః. సర్వాత్మకం సర్వోపచారం సమర్పయామి.
నిరాలంబం తుర్తి పూర్వమేవ నిరాలంబం ఆగ్నేయే నిర్గుణం తదా దక్షిణే నిత్యశుద్ధం చ నైరుత్యో నిరుపద్రవం పశ్చిమే నిష్కలం చైవ వాయువే చ నిరంజనం ఉత్తరే చ నిరాకాశో ఈశాన్యో నిర్మలో భవేత్ ఊర్ధ్వమేవ నిరాకారం అదచ్చ నిర్విక.
జై.
జై శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజు జై శ్రీ అమృతానంద నాగేంద్రార్య సద్గురు మహారాజు.
జై. జై.
మంగళహారతి. శ్రీకరం మైనట్టి ఓంకార
సుఖయోగికి నిత్య సద్ధర్మ మార్గుడవు శాంతియునకు సిద్ధముగ పూర్ణుడవు శ్రీకృష్ణమూర్తికి వర్తిగత వర్గ ఉత్తములకు
జయమంగళం నిత్య శుభ.
స్వామికి దీవెంతు శివరామ దీక్షితులకు కామితార్థములిచ్చు గణప బ్రహ్మకు ఏమారు చేసి
గుణతత్వ సిద్ధాంత పూజను
శుద్ధిగా బోధించి శిష్యులకును భక్తత్వమును భూమ తెలిపిన ఎట్టి వరవర్తి నారాయణ
గురునకిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం పరమార్థతత్వంబు అరమరలు లేకను వివరించి తెలిపినో వరశిష్యులకును నిజ రూపమును తెలుపు సుజన రక్షకుడైన ఆరూరి నారాయణ గురునకిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయసు జయమంగళం శుభమంగళం. పంచగాత్మకైన పరికింపరానట్టి పరమతత్వము భక్తులకును బోధించి శంకరుడి శంకర గురునకిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయసు జయమంగళం.
సర్వలోక శరణ్యాయ గురువాయ మంగళం. మంగళంబు మామాక గురుమూర్తి మంగళంబు నిత్య మంగళంబు మంగళంబు ఎనుతు మరి మరి అంటికి సంగరైత సర్వ మంగళంబు. జై సద్గురు భక్త మండలికి జై. శివరామ దీక్షిత సద్గురు ప్రభు మహారాజుకు బ్రహ్మము సద్గురు మహారాజుకు నరసింహదాస సద్గురు ప్రభు మహారాజుకు పరశురామ సీతారామ సద్గురు ప్రభు మహారాజుకు భాగవత కృష్ణ సద్గురు ప్రభు మహారాజుకు గాన లక్ష్మణ సద్గురు ప్రభు మహారాజుకు వెంకటేశ్వర అవధూత శంకర సద్గురు ప్రభు.
జై. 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 జై.